Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇందులో అంగన్వాడీ ఖాళీలు ఉన్నాయి, ఐసెట్ నోటిఫికేషన్ ఉంది, 10th సంబంధించి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ ఉంది, పీజీ ఈసెట్కు సంబంధించి, ఎప్సెట్కి సంబంధించి, గ్రూప్ 1కు సంబంధించి, 2008 DSC BEd అభ్యర్థులకు సంబంధించిన విషయాలు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నుండి వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇందులో ఫస్ట్ హెడింగ్ చూడండి, 1382 మందికి త్వరలో టీచర్ పోస్టింగ్. DSC 2008 BEd అభ్యర్థులకు హైకోర్టులో ఊరట. ఈ నెల 10లోగా నియామక పత్రాలు ఇవ్వాలన్న ధర్మాసనం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో దీనికి సంబంధం లేదని స్పష్టీకరణ. నియామకాలు చేపట్టకపోతే ఉన్నతాధికారులు హాజరు కావాల్సి ఉంటుందని హెచ్చరిక. DSC 2008 అభ్యర్థులకు హైకోర్టులో ఊరట లభించింది. 1382 మందిని వెంటనే కాంట్రాక్టు ఉపాధ్యాయులుగా నియమించాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. అంతకుముందు వారిని టీచర్లుగా నియమించేందుకు సిద్ధంగా ఉన్నామని, ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కోడ్ అమల్లో ఉన్నందుకు అది ముగిసిన వెంటనే పోస్టింగ్లు ఇస్తామని అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి చెప్పారు. అయితే ఈ నియామకాలకు ఎన్నికల కోడ్తో సంబంధం లేదని వెంటనే నియామకాలు చేపట్టాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఈ నియామకాలకు ఏడాది క్రితమే హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందని, ఇవి కొత్తగా ఇస్తున్నవి కాదని పేర్కొంది. వెంటనే నియామకాలు చేపట్టి సంబంధిత వివరాలను ఈ నెల 10వ తారీఖు రోజు తమ ముందుంచాలని స్పష్టం చేసింది. లేదంటే ఉన్నతాధికారులను తమ ముందు హాజరయ్యేలా ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుందని హెచ్చరించింది. ఇక 2009లో హైకోర్టులో పిటిషన్తో మొదలు 2008 DSC 6న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 35,000 పోస్టులతో మెగా DSC ప్రకటించింది. ఎస్జిటి పోస్టులను కామన్ మెరిట్ ప్రకారం భర్తీ చేస్తామని, వీటిని బీఈడి, డిఈడి అభ్యర్థులు అర్హులని పేర్కొంది. సుమారు 50 రోజుల తర్వాత ఎస్జిటి పోస్టులో 30% డిఈడి అభ్యర్థులకు కేటాయిస్తూ 2009 జనవరి 29న జీవో 28 తీసుకొచ్చింది. అయితే తమకంటే తక్కువ అర్హత కలిగిన డిఎడ్ అభ్యర్థులకు 30% ఎస్జిటి పోస్టులు రిజర్వ్ చేయడాన్ని, ఇందుకు సంబంధించి తమకు వ్యతిరేకంగా ట్రిబ్యునల్ ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ 70 మంది బీఎడ్ అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. 2009లో దాఖలైన ఈ కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్లి మళ్లీ ఇక్కడికే వచ్చింది. ఈ పిటిషన్లపై జస్టిస్ ఆనంద్ కుమార్ షావిలి, జస్టిస్ తిరుమలాదేవి ధర్మాసనం సోమవారం మరోసారి విచారణ చేపట్టి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏజీ వాదనలు వినిపించారు. ఈ నియామకాలకు సంబంధించి సీఎం ఆమోదం తెలిపారు. 1382 మంది బీఈడీ అభ్యర్థులకు కాంట్రాక్టు ఉద్యోగాలు ఇచ్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారు. 2024 ఫిబ్రవరి 24న కేబినెట్ సబ్ కమిటీ కూడా ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు జీవో 292 జారీ చేసింది. కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ అభ్యర్థుల వివరాలను పరిశీలించింది. 1382 మంది అభ్యర్థులను కాంట్రాక్ట్ ఉపాధ్యాయులుగా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నారని జిల్లాల డిఈఓలకు తెలిపారు. ఇక్కడ మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, DSC 2008లో బీఈడి అభ్యర్థులు నష్టపోయిన 1382 మందికి ఈ నెల 10వ తారీఖు వరకు ఆర్డర్లు ఇచ్చి ఖచ్చితంగా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా హైకోర్టుకు తెలిపారని నిన్న హైకోర్టు తీర్పిచ్చింది. గ్రూప్ 1 నియామకాలకు లైన్ క్లియర్. సుప్రీంకోర్టులో నమోదైన 2 కేసులు డిస్మిస్. పరీక్ష ఫలితాల వెల్లడికి మార్గం సుగమం. దాదాపు ఏడాది నుంచి అన్ని కేసుల్లో సానుకూల తీర్పులు వచ్చాయంటున్న అధికారులు. ఇక్కడ మనకు ఒక 2 కేసులు సుప్రీంకోర్టులో ఉండే గ్రూప్ 1కి సంబంధించి ఆ 2 కేసులు ఏంటంటే జీవో 29పై, అదేవిధంగా వికలాంగులకు వర్టికల్ పద్ధతిలో రిజర్వేషన్ అమలు చేయాలి. ఈ రెండింటికి సంబంధించి కేసులుండే ఈ రెండింటి కేసులను కూడా ఈ రెండు కేసులకు సంబంధించి సుదీర్ఘ వాదనలు విన్న సుప్రీంకోర్టు తాజాగా వాటిని డిస్మిస్ చేసింది. ఈ రెండు కేసులను డిస్మిస్ చేసింది. సో ఇక 563 గ్రూప్ 1 ఉద్యోగాలకు సంబంధించి రిజల్ట్స్ ఇచ్చుకోవచ్చు, నియామకాలు చేపట్టవచ్చు అని నిన్న సుప్రీంకోర్టు అయితే తీర్పిచ్చింది. ఇక ఏడాదిగా అనుకూల తీర్పులే. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గత ఏడాది కాలంలో దాదాపు 25 కేటగిరీలో 13,000కు పైబడి ఉద్యోగాలను భర్తీ చేసింది. దీనిపై కోర్టులో వందల సంఖ్యలో కేసులు నమోదైనాయి. ఈ న్యాయపరమైన చిక్కులను అధిగమించేందుకు టీజీపీఎస్సీ ప్రత్యేకంగా లీగల్ టీమును ఏర్పాటు చేసింది. ఈ లీగల్ టీం పరీక్షలు, ఫలితాలు, కీ, మెరిట్ జాబితాలు తదితర అంశాలను న్యాయబద్ధంగా పూర్తి చేస్తూ ఉద్యోగాల భర్తీని కొనసాగించింది. దీంతో పెద్ద సంఖ్యలో కేసులు నమోదైన పక్కాగా వ్యవహరించడంతో అనుకూల తీర్పులు వచ్చాయని టీజీపీఎస్సీ వర్గాలు చెబుతున్నాయి. ప్రతి అభ్యంతరానికి 500. ఈఏపీ సెట్లో ఈసారి కొత్త నిబంధన. కీపై ఒక్కో అభ్యంతరానికి 500 చొప్పున చెల్లించాల్సిందే. ఏటా హేతుబద్ధత లేకుండా వందల సంఖ్యలో అభ్యంతరాలు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామన్న EAP CET committee. Agriculture, pharmacy, engineering పరీక్షలకు 25 నుంచి దరఖాస్తులు. దీనికి సంబంధించిన షెడ్యూల్ అయితే వచ్చింది, అది ఒకసారి చూద్దాం. 20/2/2025 రోజు ఈఏపీ సెట్కి సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, క్లియర్ నోటిఫికేషన్. 25/2/2025 నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించవచ్చు. అపరాధ రుసుము లేకుండా 4/4/2025 వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. అగ్రికల్చర్, ఫార్మసీకి సంబంధించి 29, 30 తారీఖులలో, ఈ 2 తారీఖులలో ఎగ్జామ్ ఉంటుంది, ఎంట్రన్స్ ఉంటుంది. ఇక ఇంజనీరింగ్ సెట్కి సంబంధించి 2వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు ఇంజనీరింగ్ సెట్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ మెయిన్ హెడ్డింగ్ చూడండి ఒకసారి. ప్రతి అభ్యంతరానికి 500 రూపాయలు. ఇదేంటంటే ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఈఏపీ సెట్కి సంబంధించి ఈసారి ఒక కీలక మార్పు చేసిరు. పరీక్ష జరిగిన తర్వాత ఈ ప్రాథమిక కీ విడుదల చేస్తారు. ఇందులో ప్రశ్నలకు వారు ఇచ్చిన జవాబులపై విద్యార్థులకు అభ్యంతరాలు లేవనెత్తేందుకు అవకాశం ఉంది. ఈ ఏడాది వరకు దీనిని ఎలాంటి ఫీజు ఉండేది కాదు ఇంతకుముందు. కానీ ఈసారి కొత్తగా ప్రతి సవాలుకు అంటే ప్రతి అభ్యంతరానికి 500 రూపాయలు పే చేసి ఆ అభ్యంతరాన్ని రికార్డ్ చేయాల్సి ఉంటుంది. సెట్ నిర్వహణపై సోమవారం సమావేశమైన ఈఏపీ సెట్ కమిటీ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది.
సరైనదని తేలితే ఈ 500 రూపాయలు కూడా వాపస్ ఇస్తారు. విద్యార్థులు లేవనెత్తిన అభ్యంతరాన్ని నిపుణుల బృందం పరిశీలిస్తుంది. ఇది సరైనదని తేలితే ఆ కట్టినటువంటి 500 రూపాయలు తిరిగి చెల్లిస్తారు. ఈ నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే గత సంవత్సరం 906 అభ్యంతరాలు వచ్చినాయి. వీటన్నిటిని నిపుణుల కమిటీ పరిశీలించి వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత తుదికి ఫలితాలు విడుదల చేయాల్సి ఉంటుంది. దీనివల్ల ఫలితాల వెల్లడిలో జాప్యం ఉంటుంది. ఈ జాప్యం జరగకుండా ఉండాలంటే కరెక్ట్ వాళ్లకు అభ్యర్థి 500 రూపాయలు పే చేసి జెన్యున్ అనుకుంటేనే పే చేసి అభ్యంతరం ఇస్తాడు కాబట్టి కొంచెం తక్కువ వస్తాయి, రిజల్ట్ తొందర ఇవ్వచ్చు అనేది ఒక వాదన. ఇక ఈసారి 100% సిలబస్. అప్పుడు కోవిడ్ వల్ల గతంలో ఇంటర్ సిలబస్ను తగ్గించారు. ఈసారి మాత్రం మొదటి సంవత్సరం, రెండో సంవత్సరానికి సంబంధించి 100% సిలబస్ను ఈఏపీ సెట్లో తీసుకోవడం జరుగుతుంది. మార్చి 12 నుంచి పీజీ ఈసెట్ దరఖాస్తుల స్వీకరణ. వచ్చే నెల 12వ తేదీ నుంచి ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులో ప్రవేశానికి నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్ష దరఖాస్తులను ఆన్లైన్ విధానంలో స్వీకరించనున్నట్టు పీజీ ఈసెట్ కన్వీనర్ చెప్పారు. మార్చి 12న నోటిఫికేషన్ ఇస్తారు. అదే నెల 17 నుంచి మే 19 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. పరీక్ష జూన్ 16 నుంచి 19 వరకు జరుగుతుంది. మార్చి 6 నుంచి 10th pre finals. 10th విద్యార్థులకు మార్చి 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. సైన్స్ను ఫిజికల్, బయాలజీ పేపర్లుగా విడగొట్టడంతో ఈ పరీక్ష మధ్యాహ్నం 12:15 నుంచి 3:15 వరకు నిర్వహిస్తారు. ఇక మార్చి 6న ఐసెట్ నోటిఫికేషన్, 10 నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ, షెడ్యూల్ విడుదల. దీనికి సంబంధించి ఐసెట్కి సంబంధించిన ఒరిజినల్ ప్రెస్ నోట్, ఈ ప్రెస్ నోట్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేసిన, చూడకపోతే క్లియర్గా ఉంది, ఒకసారి చూడండి. ఈ రాష్ట్రంలో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో 2025-26 విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం నిర్వహించే ఐసెట్ నోటిఫికేషన్ వచ్చే నెల 6వ తేదీ రోజు క్లియర్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అంటే క్లియర్ నోటిఫికేషన్ అయితే ఇస్తారు. దానికి సంబంధించి వచ్చే నెల 6వ తేదీన ఐసెట్ నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అదే నెల 10వ తేదీ నుంచి ఆన్లైన్లో ఐసెట్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. ఆలస్య రుసుము లేకుండా వాటిని సమర్పణకు మే 3వ తేదీ గడువు ఉంటుంది. మే 3 వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు ఫీజు ఎస్సీ, ఎస్టీ వికలాంగులకు 550 రూపాయలు, ఇక జనరల్ అభ్యర్థులకు 750 రూపాయలు. జూన్ 8, 9 తేదీలో ఐసెట్ రాత పరీక్ష నిర్వహిస్తారు. దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఇది. ఇది కూడా ఒకసారి రికార్డ్ చేసుకోండి.
ఇక అంగన్వాడీ ఖాళీలు 10,000. అంగన్వాడీ టీచర్ల డిమాండ్ ఇవే. అంగన్వాడీ కేంద్రాల్లోని ఖాళీలను భర్తీ చేయాలి, టీచర్లపై అదనపు పనిభారం తగ్గించాలి, పిఎం శ్రీ స్కూళ్లలో అంగన్వాడీ టీచర్లను తీసుకోవాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే విడుదల చేయాలి, అంగన్వాడీ కేంద్రాలకు పక్కా భవనాలు నిర్మించాలి, టీచర్లకు 18,000 వేతనం ఇచ్చి 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలి. ఇవి వాళ్ళ డిమాండు. టీచర్లకే ఆయాల పని, పోస్టుల భర్తీపై పట్టించుకోని సర్కార్, రిటైర్డ్ టీచర్లకు అందని బెనిఫిట్స్, హామీలకే పరిమితమైన కాంగ్రెస్. నమస్తే తెలంగాణ పేపర్లో రాష్ట్రంలో అంగన్వాడీల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరీ దుర్భరంగా మారింది. అనేక సమస్యలు అంగన్వాడీలను పట్టి పీడిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా టీచర్లు ఆయాల పోస్టులు మొత్తం 71,400 ఉండగా అందులో సుమారుగా 10,000కు పైగా ఖాళీలు ఉన్నట్టు సమాచారం. వీటిని భర్తీ చేసేందుకు సర్కారు ఎలాంటి చర్యలు పూనుకోవడం గమనార్హం. నిరుడు 65 ఏండ్లు దాటిన టీచర్లు ఆయాల ఉద్యోగ విరమణతో 8,000 మరణించడం, రాజీనామా, అనారోగ్య తదితర కారణాలతో వెళ్ళిన వారిలో 2,000, మొత్తం టోటల్గా ఒక 10,000 ఉద్యోగాలు అయితే నింపాల్సిన అవసరం ఉంది. ఇక చివరిగా ఓపెన్ పరీక్ష ఫీజు గడువు పొడిగింపు. ఓపెన్ స్కూల్ వార్షిక పరీక్షల ఫీజు చెల్లింపు గడువును అధికారులు పొడిగించారు. పేపర్కు 50 రూపాయల ఆలస్య రుసుముతో ఈ నెల 10 వరకు తాత్కాలిక కింద ఈ నెల 11 నుంచి 13 వరకు పరీక్ష ఫీజు చెల్లించేందుకు అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఎందుకంటే ఈ విషయాలన్నీ కూడా మిగతా వాళ్ళకన్నా యూజ్ అయితే మీకు యూజ్ కాకుండా యూజ్ అయితేనేమో చూడండి, లేకపోతే మీ ఫ్రెండ్స్తో వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి.